హాయ్ అండి, నమస్తే. మిత్రులంతా బాగున్నారు కదూ? మీ సుస్వరవాణీలు బాగుందండి. సూరయ్య తన ప్రతాపాన్ని చాలించి నెమ్మదిగా తన డ్యూటీ నుండి దిగుతుంటే వరుణ్ డ్యూటీ ఎక్కుతున్నాడు. ఎవరెలా డ్యూటీలు చేసినా సీజన్ మారినప్పుడల్లా ఆ ప్రభావం మన ఆరోగ్యంపై తప్పకుండా పడుతుందనేది నిజం. ముఖ్యంగా వైరస్లు, ఫంగస్ లాంటి వాటి దాడి ఎక్కువైపోయి ప్రతి ఇంట్లో ఎవరో ఒకరు జ్వరాలు, దగ్గులు, జలుబు ఇలాంటివన్నీ చుట్టుముట్టేస్తుంటాయి. అన్నిటికీ హాస్పిటల్స్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టడానికి బదులుగా వాడుకోవాలే కానీ మన వంటింట్లో మనం పెంచుకునే మొక్కల్లో ఎన్నెన్ని ఔషధాలుండి మనకెంతగా ఉపయోగపడతాయో కదా. అలా ఉపయోగపడే వాటిల్లో ముఖ్యంగా ఏడాదంతా దొరికేది మూలికారాణి అయిన తులసి మొక్క. తులసి మొక్క తెలియని వారు ఉండరేమో కదా. పూజల్లో, దేవాలయాల్లో తులసి మాలలు, తులసి తీర్థం ఇలా తులసిని పవిత్రమైన మొక్కగా భావిస్తాం. అటువంటి మహత్తరమైన తులసి దళంలో దాగి ఉన్న ఔషధాలు, ఆరోగ్య రహస్యాలన్నీ తులసి దళమాలగా కట్టి తెచ్చాను. మీ సుస్వరవాణిలతో వినయండి. తులసిని మూలికారాణి అని అంటారు. తులసిలో లక్ష్మి, కృష్ణ, రామ, నిమ్మ, అమృతం, లవంగం, మింట్, గ్రీక్ ఇలా ఓ 10 రకాల వరకు ఉన్నాయంటే ఆశ్చర్యంగా ఉంది. మనం ఎక్కువగా ఇళ్లల్లో పెంచేది రామతులసి అంటారు. ఒకప్పుడు దాదాపు ప్రతి ఇంటి పెరట్లో తులసి మొక్క ఉండేది. మన పెద్దవాళ్ళు ఆకలి అన్ని రోగాలను పోగొడుతుంది, నిద్ర సగం రోగాలను పోగొడుతుందని అంటారు. ఆకలి చాలా ముఖ్యం. ఈ మధ్య చాలామంది ఆకలి లేదు, ఏమి తినబుద్ధి కావడం లేదు అంటున్నారు. ఇలా ఆకలి లేని పిల్లలైనా పెద్దలైనా సరే తులసి రసం, అల్లం రసం, తేనె సమాన భాగాలుగా కలిపి తీసుకుంటే దెబ్బతో ఆకలి బయటకు వస్తుంది, నీరసం తగ్గుతుంది. తులసి అధిక కొవ్వుని కరిగిస్తుంది. మజ్జిగలో 2-3 తులసి ఆకులు వేసుకుని తాగుతుంటే సహజంగానే ఓవర్ వెయిట్ తగ్గవచ్చు. తులసి రసంలో పంచదార కలిపి తీసుకుంటే నిద్రలేమి సమస్య తగ్గుతుంది. తులసి ఆకులు తింటుంటే జ్వరం, డెంగ్యూ, చికెన్ గున్యా, టైఫాయిడ్ లాంటి వాటి నుండి కాపాడుతుంది. తులసి అబ్బాయిల్లో వీర్యకణాల వృద్ధిని పెంచుతుంది. ఉదయాన్నే రోజు 3 తులసాకులు నములుతుంటే మన శరీరానికి కలిగే ప్రయోజనాలు ఏమిటో తెలుసా? తులసిలో ఉన్న ఔషధ గుణాలు అనారోగ్యాలను తట్టుకునే శక్తినిస్తుంది. మెదడు చురుగ్గా ఉండి జ్ఞాపకశక్తిని పెంచుకోవచ్చు. శ్వాసకోశ సమస్యలు తగ్గించుకోవచ్చు. శరీరంలో రక్తం శుద్ధి చేసుకోవచ్చు. తులసిలో స్ట్రెస్ని తగ్గించే లక్షణం ఉన్నందున మానసిక ఒత్తిడి, ఆందోళన తగ్గి హుషారుగా ఉండొచ్చు. పంటి చిగుళ్ళు, దంతాల సమస్యలుండవు. షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు కూడా తులసి ఆకులు రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ కంట్రోల్లో ఉంచుతుంది. బీపీ కంట్రోల్లో ఉంటుంది. చదువుకునే పిల్లల మెదడు షార్ప్గా పనిచేస్తుంది. తరచూ తలనొప్పితో బాధపడేవారు కొన్ని తులసాకులు తిని చూడండి, మంచి రెమెడీగా పనిచేస్తుంది.
మానసిక ఎదుగుదల లేని పిల్లలకి రోజు తులసాకులు తినడం అలవాటు చేస్తే మంచి ఫలితం ఉంటుందని ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు. తులసాకు తింటే కడుపు నొప్పి తగ్గుతుంది. తులసాకు నిత్యం తినేవారిలో కంటి చూపు బాగుంటుంది. కొందరిని దోమలు బాగా ఇష్టపడి నచ్చినట్టు కుట్టేస్తుంటాయి. అటువంటి వారు తులసి రసం రాసుకుంటే దోమల బాధ నుండి తప్పించుకోవచ్చు. తులసి రసాన్ని ఒంటికి రాసుకుని తులసి రసం వేసిన నీటితో స్నానం చేస్తూ కప్పు పెరుగులో తులసి ఆకులు వేసి నానబెట్టి కడుపులోకి తీసుకుంటే బొల్లి వ్యాధి ఉన్నవారికి మంచి ఫలితం ఉంటుందని, తులసి రసంలో తేనె కలిపి తీసుకుంటే కిడ్నీలోని రాళ్ళు కరగడమే కాకుండా కిడ్నీ సమస్యలు తగ్గుతాయని ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు. నీటిలో కొన్ని తులసి ఆకులు, చిన్న అల్లం ముక్క వేసి మరిగించి చల్లారాక ఆ నీటిలో తేనె లేదా పటికి బెల్లం కలిపి ఉదయాన్నే గోరువెచ్చగా తీసుకుంటే ఈ సీజన్లో వచ్చే దగ్గు, జలుబు, గొంతు గరగరమనే శబ్దం, గొంతు నొప్పి, నోటిపూత లాంటివన్నీ డాక్టర్ దగ్గరికి వెళ్లకుండానే తగ్గించుకోవచ్చు. దీనిలో అల్లం బదులుగా పుదీనా కూడా వాడచ్చు. సైనస్ సమస్య అనేది చాలా బాధాకరం. అటువంటప్పుడు తేనెలో తులసి పొడి కలిపి పేస్ట్లా చేసి చప్పరిస్తుంటే ఒక సైనస్సే కాకుండా జలుబు, దగ్గు, తుమ్ములు, ముక్కు దిబ్బడ కూడా బాగా పనిచేస్తుంది. ఈ హెల్తీ హెర్బల్ తింటుంటే జీర్ణశక్తి బాగుంటుంది, కాన్స్టిపేషన్ ఇబ్బందులుండవు. తులసిలో పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి బాడీలోని సెల్స్ని వ్యాధుల బారిన పడకుండా నివారిస్తాయి. అంతేనా, తులసిలో anticancer లక్షణాలు కూడా ఉంటాయి. తులసి బ్లడ్ సెల్స్లోని బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి సెల్స్ని స్మూత్గా చేయడానికి ఉపయోగపడుతుంది. తులసి పొడిని వాసన చూస్తుంటే ఆస్మా తగ్గుతుందట. ఇప్పుడంటే ఇన్ని రకాల మందులు ఉన్నాయి, కానీ ఒకప్పుడు ఇంట్లో పిల్లలకి జ్వరం, దగ్గు, జలుబు లాంటివి వస్తే మన బామ్మలు, అమ్మమ్మలు పెరట్లో ఉండే కాసిన తులసాకులు తీసుకొచ్చి రసం తీసి కాస్త తేనె కలిపి నాలుక మీద వేసి నాకించేవారు. అంతేనా, ఏ పురుగైనా కుట్టినా దెబ్బ తగిలినా తులసి రసంలో కాసింత పసుపు కలిపి రాసేవారు. ఇప్పుడు చాలా వరకు ఇంటి వైద్యాలు, చిట్కాలు మానేసాం. ప్రతిదానికి హాస్పిటల్స్ లేదా మెడికల్ షాపుల్లో అడిగి మందులు తెచ్చుకుని వాడుకోవడం అలవాటు చేసేసుకుంటున్నాం. యంగ్స్టర్స్ని బాగా ఇబ్బంది పెట్టేది మొటిమలు, వాటి వల్ల వచ్చే మచ్చలు, సోబి మచ్చలు, ఇలాంటి వాటన్నిటికీ తులసి చక్కటి పరిష్కారాన్ని ఇస్తుంది. తులసి రసంలో చాలా కొంచెం కర్పూరం కలిపి రాస్తుంటే ఇవన్నీ త్వరగా తగ్గుతాయి. తలనొప్పి వస్తే కన్నతలకి పట్టులా వేసుకోవాలి. దీనికి కాస్త పసుపు చేర్చితే దురదలు, దద్దుర్లు, తామర లాంటి చర్మ వ్యాధులు నయమవుతాయి. తులసి ఆకులు రసాన్ని తలకి రాస్తే చుండ్రు, పేలు పోగొట్టుకోవచ్చు. జుట్టు రాలడం, తెల్ల వెంట్రుకల సమస్యలు తగ్గుతాయి. తులసి గాలిలోని విషవాయువుల్ని పీల్చుకుని కెమికల్స్ పొల్యూషన్ నుండి మనల్ని రక్షిస్తుంది. కొన ప్రాణంతో ఉన్న వారికి తులసి తీర్థం పోస్తారు కదా, అలా ఎందుకంటే తులసికి కఫాన్ని కరించే శక్తి ఉంది. ఒకవేళ లంగ్స్లో బ్రీతింగ్కి కఫం అడ్డుగా ఉంటే తిరిగి ఊపిరినివ్వడానికి ఉపయోగపడుతుంది. కాబట్టే తులసిని ప్రాణదాత అంటాం. తులసి ఆయువుని పెంచుతుంది. అందుకని వాళ్ళు వీళ్ళు అని కాదు, మనకి ఆరోగ్యకరమైన గాలిని ఔషధాలను ఇస్తున్న తులసిని కుండీలో పెట్టి ఇంటి ముందు పెడితే దాని నుండి వచ్చే గాలి ఇంట్లోకి వస్తుంది కదా. తులసాకుని ఎవరైనా తినచ్చు. తులసాకు నీటితో మరిగించి ఆ నీటిని కానీ నీటిని బాటిల్లో వేసుకుని తాగడం, ఇలా తులసిని మనం ఎలా వాడినా ఉపయోగపడే సంపూర్ణ ఆరోగ్య ప్రదాయిని మనింటి పవిత్ర తులసి. తులసితో vinegar, salad, soaps, juice, cough syrup ఇలాంటివన్నీ తయారు చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని మీ మిత్రులకి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్తే.